లోక్సభ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ ఎన్నికల కమీషన్ మార్గదర్శకాలపై అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుందని, ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని, ఏప్రిల్ ఇరవై ఆరు వరకు నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహణ జరుగుతుందని అన్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులోకి వచ్చిందని, ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై నేరుగా జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయానికి ఫిర్యాదు చేయవచ్చునని, సి విజిల్ యాప్ ద్వారా లైవ్ వీడియోలతో ఫిర్యాదు చేయవచ్చునని, nineteen fifty toll free number ద్వారా కూడా ఫిర్యాదులు ఇరవై నాలుగు గంటల పాటు నమోదు చేయవచ్చునని తెలిపారు.
We will start giving permission Suvidha కూడా. ఓకే, ఇంకా సెక్షన్ చట్టం పరంగా మీరు చెప్పాల్సింది ఈ ఆర్పీ యాక్ట్లో అండ్ రూల్స్ ప్రకారం మీకు ఉన్న గైడ్లైన్స్ అని కొన్ని ప్రచారణ చేసేటప్పుడు జాగ్రత్తలు అనేది బాధ్యతపరంగా మేము మీకు చెప్పే అవసరం ఉంటుంది. మతపరంగా, కులపరంగా ప్రచారానికి అవ్వకూడదు. పర్సనల్ అటాక్స్ అనేవి క్యాండిడేట్ పైన అవ్వకూడదు. సో మీరు క్యాండిడేట్స్ ఎలాగైనా మీకు గైడ్ చేస్తారు కాబట్టి ప్లీజ్ మేక్ షూర్ that ఏమైనా అనవసరమైన కంప్లైంట్, పెద్దపల్లి జిల్లాలో, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో ప్రతిసారి పీస్ఫుల్గా ఎలక్షన్లు అవుతున్నాయి. సో ఆ రికార్డ్ మీ వల్లనే మేము ఆ, నిలబెట్టుకోగలుగుతున్నాం. మళ్ళీ ఒకేసారి ప్ర- ప్రశాంతంగా వాతావరణం, పొలిటికల్ ఐడియాలజీగా ఎంత వ్యతిరేకంగా ఉన్నా కానీ ఆ వాతావరణం పాడవకూడదు అనేది ఒక విజ్ఞప్తి నా వైపు నుంచి, డిఓ లాగా, ఆర్ఓ లాగా. రెండోది ఒకటి గమనించండి, కొన్నిసార్లు వేరే సందర్భాల్లో ఇవి పోయిన ఎన్నికల్లో చూడడం జరిగింది, పిల్లల్ని అస్సలే ఉపయోగించకూడదండి ప్రచారంలో. అది ర్యాలీలో అయినా, స్టేజ్ పైన అయినా, ఇంకా వీడియోల్లో అయినా ప్లీజ్ మేక్ షూర్ పిల్లలు అస్సలే ఉపయోగించకూడదు. చాలా కఠినంగా శిక్ష అంటే కొన్ని.